పెద్దలు బాదినేని రాజేందర్ గారితో మనం ముందుగా ప్రజాదండ్ర పక్షాన అట్లాగే కేకే న్యూస్ ఛానల్ పక్షాన ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించి ఏదైతే అప్పుడు తెలంగాణ ఉద్యమ రథసార్థిగా తెలంగాణ ప్రజల్లో ఏదైతే కేసీఆర్కు ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎలక్షన్ ఎంపీ పోయి తన ఇంటి నుంచే వేదిక ఆఫీస్ చేసి అప్పుడు ఏదైతే మహత్తరమైన తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించిన పెద్దల బాదినే రాజేందర్ గారు మరి ఈరోజు జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో మరి ప్రజలకు ఏ రకమైన అభివృద్ధి ఫలాలు అందాలే ప్రస్తుతం తను కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు మరి ఆ ఫలితాలు అందే సందర్భంలో మరి ప్రజల తెలంగాణ ఉద్యమంలో ఎత్తున ప్రజలు చైతన్యవంతం చేసిన తను మరి ఆ ఫలాలు అందేకాడ కూడా ప్రథమ స్థానంలో ఉండాలని కోరుకుంటూ మరి తన జన్మదినోత్సవం సందర్భంగా ప్రజలకు సందేశం ఇవ్వాల్సిన కోరుతున్నాను చెప్పండి సార్ థ్యాంక్ యూ ముఖ్యంగా ఈనాడు మరి నా పుట్టినరోజు సందర్భంగా మరి ప్రజాదండ్రో మరి కిచెన్ మరి వాళ్ళు మరి మీరు ముఖ్యంగా వచ్చి ప్రత్యేకంగా మరి నా ఇంటర్వ్యూ తీసుకోవడం మరి అని మరొకసారి కూడా గుర్తు చేస్తూ మరి ఏకే ప్రజాదండ ప్రేక్షకులకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు కృతజ్ఞతలు చేసుకుంటూ ముఖ్యంగా ఏదేమైనా గత నిజంగా కూడా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమ మూమెంట్ నుంచి చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని మరి ఒక మాటలో చెప్పాలంటే అప్పుడు నేను రెండు వేల ఆరులోనే మరి ఎంపీటీసీగా తెలుగుదేశం నుంచి గెలిచి మరి రెండు వేల మరి ఏడు ఎనిమిది ప్రాంతంలో మరి ఎంపీపీగా అవిశ్వాసం పెట్టి మరి నెలి అప్పుడున్న తెలుగుదేశంలో మరి ధర్మపురి ఎంపీపీగా మరి నేను నియమితుడు నియమితులు అయినాను మరి దాని వెనువెంటనే తెలంగాణ మూమెంటు చేరి మరి అందులో భాగంగానే నేను అప్పుడున్న మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి నేను కూడా చేరి అప్పుడు ఏంటంటే తెలంగాణ మూమెంట్కు పనిచేయాలి తెలంగాణ ఉద్యమానికి పనిచేయాలని దాదాపు పదిహేను సంవత్సరాల పాటు తెలంగాణ మూమెంట్లో పనిచేసినాం తెలంగాణ ఉద్యమానికి గొంతులో గొంతుకై మరి అన్ని వేదికల మీద మా వంతు మరి మా మా మాట మా బాణి వినిపించిన మరి అందరి ప్రజలను కూడా ఐక్యత చేసే విధంగా చాలా తోడ్పడ్డాను ఎందుకంటే అప్పుడు ధర్మపురి అని అంటేనే మరి గుగ్గారం కాన్స్ట్యూన్సీ అంటే అది కాంగ్రెస్ కంచుపూట ఉండే అట్లాంటిది రత్నాకర్రావు రావు నుంచి నేను చాలా కూడా మరి ఓటమి ఎరగకుండా ఆ ప్రజల ఆఫీసులతోని ఇలా కంటిన్యూ నేను కావచ్చు నా భార్య కావచ్చు ఎంపీపీగా జెడ్పీటీసీగా సింగిల్ విండో చైర్మన్గా చాలా ఎన్నో మరి స్థానిక సంస్థల పదవులు చేయడం జరిగింది అదే కాకుండా మొన్న ఎందుకంటే తెలంగాణ మూమెంట్లో కొద్దిగా బాధాకరం ఏందంటే పనిచేసిన వానికి ఎలాంటి గుర్తింపులు లేకపోవడం మరి అందులోనే ఉండి అందులోనే కుట్రలు కుతంత్రాలు అణిచివేతలకు ఒక వేదిక అయింది తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ నాయకులు అని మరొకసారి కూడా బాధపడుతూ ఎందుకంటే అట్లాంటి దాంట్లో ఉండి మరి మనం ప్రజలకు ఏం చేస్తాం మనల్ని మనమే మోసగించుకుంటూ మరి మనల్ని మనమే మరి అబద్ధత భావంతో మనమే ఉండి మనం ప్రజలకు ఏం చేయగలుగుతామన్న ఒక దానితోనే మొన్న రీసెంట్గా ఎంపీ ఎలక్షన్లో నేను కాంగ్రెస్కు రావడం జరిగింది పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వారి పిలుపు మేరకే జీవన్ రెడ్డి గారు కావచ్చు ఇక్కడున్న పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు మరి ఇప్పుడున్న స్థానిక మా ఎంపీ గారి వాళ్ళందరి పిలుపు మేరకే నేను కాంగ్రెస్లో చేరడం జరిగింది చేరిన తర్వాత ప్రభుత్వ ఫలాలు మాత్రం నిజంగా కూడా చాలా ప్రజలకు ఆశదాయకంగా ఉన్నాయి నిజంగా చెప్పాలంటే ఆనాటికి ఈనాటికి చాలా మరి రేవంత్ రెడ్డి పాలన నిజంగా కూడా ఒక ఆరు గ్యారెంటీలతోని చాలా పేదవారికి మరి గుండె కత్తుకునే విధంగా పథకాలు మరి ఉన్నాయి కాబట్టి ఒకటి ఏంటంటే నిజంగా కూడా ఇంటి ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి మరి రెండు వందల యూనిట్ల కరెంట్ కావచ్చు మరి ఎప్పటి నుంచో ఎన్నో కుటుంబాలు పెళ్ళిళ్ళై రేషన్ కార్డు చిన్న చిన్నయే కావచ్చు కానీ ఏ ప్రభుత్వాలు చేయని పనులు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరగడం అదే కాకుండా ఎంత ప్రభుత్వం కష్టాలలో ఉన్నప్పటికీ కూడా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ కావచ్చు మరి అదే విధంగా రైతులకు ఏదైతే రైతు బంధు రైతు బీమా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా దిగవచ్చుకుంటూ మరి అన్ని విధాలల్లో ఇవాళ ముంగటికి పోతున్న ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి కూడా గుర్తు చేస్తూ ఏదేమైనా మేము కూడా ప్రజల మరి ఎప్పుడు ఎల్లవేళలో నా కాన్స్టెన్సీలో కావచ్చు మరి నా మండలాలలో ధర్మపురి కావచ్చు బుగ్గారం మండలంలో ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులోనే ఉంటూ ప్రజా కార్యక్రమాలల్లో కావచ్చు ప్రజలకు అవసరమైన విధాలాల్లో కావచ్చు ఇవాళ నిజంగా కూడా మాకు పదవులు ఉన్నా లేకున్నా మా మిత్రులు కావచ్చు మా కార్యకర్తలు కావచ్చు నా శ్రేయాభిలాషులు కావచ్చు చాలా ఘనంగా ఇప్పుడు చూసినట్టయితే నేను ఎప్పుడు కూడా మా ప్రాంత విలవిలపైన స్వామిని మరి వీడుకొని దండం పెట్టుకోవడం జరుగుతుంది కాబట్టి ఈరోజు నేను ధర్మపురి పోయి రాంగా కూడా ఎవరికి ఇంటిమెన్షన్ ఇవ్వకుండా పోతే అక్కడ అందరూ కూడా ఆడున్న మా మిత్రులు కార్యకర్తలు మరి పాత మిత్రులు అందరూ కలిసి మరి అక్కడ చాలా వేడుకలు తీసి ఘనంగా మరి ఇక్కడికి సాగనంపడం కూడా జరిగింది అందుకే ఇక్కడ వచ్చినాక కూడా మీ అభిమానం చూస్తే మీరందరూ కూడా రావడం మరి నాకు పుట్టినరోజు వేడుకలు కూడా మరొకసారి తెలపడం చాలా సంతోషం అనిపిస్తుంది మాకు పదవులు ఉన్నా లేకున్నా ప్రజలతోనే ఉంటాం ప్రజలకే పనిచేస్తాం ప్రజల కొరకే మరి ఉంటామని మరొకసారి కూడా గుర్తు చేస్తూ ఏదేమైనా పార్టీలో పార్టీల కన్నా నిజంగా కూడా నాకు చెప్తా ఉంటే మరి ప్రజల్లో నుంచి ఏ నాయకుడు వస్తాడో వాళ్ళు ఎలా ఎల్ల కాలం ప్రజా ప్రజల మనిషిగానే మరి గుర్తించబడతారని నేను గట్టిగా నమ్మిన వ్యక్తిగా ఒక్కడిగా భావిస్తూ మరి ఏదేమైనా ఈరోజు మరి కేకే న్యూస్ కావచ్చు దండోర వాళ్ళు తీసుకున్న ఇంటర్వ్యూకు మరొకసారి కూడా మీ అందరికీ ప్రజాపక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ